Amaravathi సచివాలయంలో జిల్లా కలెక్టర్లతో సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పంట నష్టంపై జిల్లా కలెక్టర్లు, వ్యవసాయ, ఉద్యానవన, డిజాస్టర్ శాఖల అధికారులతో ఆయన సమావేశమయ్యారు. అకాల వర్షాలతో రాష్ట్రంలో వాటిల్లిన పంట నష్టంపై చంద్రబాబు చర్చించారు. రైట్, అకాల వర్షాలు, పంట నష్టంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్లతో చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Thank you Murthy. ఇటీవల రాష్ట్రంలో అకాల వర్షాలు నమోదవుతున్నాయి. చాలా ప్రాంతాల్లో కూడా నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, రెండు రోజులుగా పలు ప్రాంతాల్లో కూడా ఒక్కసారిగా ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలోనే ఈరోజు చంద్రబాబు నాయుడు అన్ని జిల్లాల కలెక్టర్లతో కూడా ఈ వర్షాల పైన కూడా ప్రత్యేకంగా ఒక వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా, జిల్లా కలెక్టర్ అలాగే జేసీలు కూడా ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. అలాగే వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా చూస్తే రాష్ట్రంలో వర్షంతో దెబ్బతిన్న పంట నష్టం పైన కూడా జిల్లా కలెక్టర్ను కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఒక రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి కూడా ఆదేశించారు. అలాగే కొన్ని చోట్ల కొన్ని జిల్లాలో కూడా కొందరు గోడ కూలి, ఇతర ఇల్లు కప్పుకూలి తదితర ప్రమాదాల వల్ల కొందరు ఈ వర్షాల వల్ల మృతి చెందారు. ఆ ఘటన పైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఆరా తీశారు. ఏ రాష్ట్రం, ఏ జిల్లాలో ఎక్కడ చనిపోయారు, ఏ మృతులకు ఎలాంటి నష్టపరిహారం ఇస్తారని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు అధికారుల ద్వారా జిల్లా కలెక్టర్ కూడా అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఏదైతే వర్షం వలన రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అలాగే ప్రధానంగా చూసుకుంటే వరి పంటకు సంబంధించి కూడా వరి పంట చాలా రైతులకు అంటే తీరా చేతికి వచ్చిన పంట ఇట్లా అకాల వర్షంతో దెబ్బతినడంతో ఏదైతే ఆ ధాన్యాన్ని కూడా రంగు మారినా కూడా ఆ ధాన్యాన్ని కొనాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లకు అలాగే వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఏదైతే ఈ వర్షాలు పిడుగులకు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రజల్ని అప్రమత్తం చేయాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు వాతావరణ విపత్తు నిర్వహణ శాఖ అధికారులను కూడా ఆయన ఆదేశించారు. ఇంకా విపత్తు నిర్వహణ శాఖ మెరుగ్గా వాతావరణ వివరాలను ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు విపత్తుల నిర్వహణ శాఖ అధికారులను కూడా ఆదేశించారు. ఉరుములు పడే ప్రాంతం దగ్గరికి అవసరమైతే ఒక అధికారి వెళ్ళేలా చర్యలు తీసుకోవాలని చెప్పి సీఎం సూచించారు. అంటే దీనివల్ల అక్కడ ఉండే ప్రాంత ప్రజలను కూడా, ఆ ప్రజలను కూడా స్థానికంగా అప్రమత్తం చేసే విధంగా, అలాగే రైతులను కూడా ముందస్తుగా అప్రమత్తం చేసుకుని పంటలు కాపాడేందుకు కూడా వీలవుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. అలాగే రాష్ట్రంలో ఉన్న ఏదైతే ఈ పంట నష్టం పైన వెంటనే అంచనా వేసి రైతులకు అండగా నిలవాలని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ప్రత్యేకంగా ఏదైతే ఈ వర్షాల వలన మృతి చెందారో ఆ మృతి చెందిన కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. మొత్తం ఈ వ్యవసాయ పంట నష్టం పైన కూడా ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ను చంద్రబాబు నాయుడు ఆదేశించారు. Murthy.
thank you Srinivas, thanks for update.